అమ్మా, నేను వెళ్తున్నాను. సరే, ఈరోజు నాకు కాలేజ్లో లేట్ అవుతుంది, గుర్తుపెట్టుకో. మళ్ళీ కాల్స్ చేసి నన్ను సత్తాయించకు. సరేలే. సేపు ఇంట్లో నుంచి కదలలేకపోతున్నా. మా అమ్మ బాక్స్ పెట్టేసరికి లేట్ అయింది. హబ్బా, సరేలే పద. అవును, మనకు బాక్స్ అవసరమంటావా? లేదు, కానీ మా అమ్మకు తెలీదు కదా పాపం. సిరి, చాలా లేట్ అయింది, ఇంకా మనం బయలుదేరదాం. హా, అవునవును, మనం 6 గంటల లోపు వెళ్ళిపోదాం అనుకున్నాం, ఇప్పుడు 7 దాటింది.
హే, ఏం కాదు, కాసేపు అయ్యాక వెళ్దాం. మళ్ళీ ఇలా ట్రిప్ ఎప్పుడు ప్లాన్ చేస్తామో ఏంటో.
మీ ఇంట్లో పర్మిషన్ తీసుకుని వచ్చావు, నువ్వెన్నైనా చెప్తావు. నేను మా అమ్మకు కూడా చెప్పలేదు. మీరుండండి, నేను వెళ్తాను.
ఏంటి వెళ్తావా? ఇక్కడికి బస్సెస్ వస్తాయని అనుకుంటున్నావా? మనం ఎలా వచ్చామో అలాగే వెళ్ళాలి, లేదంటే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది ఒక కొండల ప్రదేశం.
సిరి, ఏంటిదంతా? నేను నీకు ముందే చెప్పాను, నేను టైంకి ఇంటికి వెళ్ళాలని. నీకు మా అమ్మ సంగతి తెలుసు కదా. హే, ఇంకా చాలు, పదండి వెళ్దాం. ఇలా అయితే నెక్స్ట్ టైం నేను హెప్సీ ఇద్దరం రాము, మీ ఇష్టం.
సరే సరేలే వెళ్దాం, ఎందుకంత కోపం?
అమ్మా. ఏంటమ్మా ఇంత ఆలస్యమైంది? నేనే కాలేజ్ దగ్గరికి వద్దామని అనుకుంటున్నాను. అవునా, కాలేజ్ 6 వరకే అయిపోయిందమ్మా. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉండి వస్తున్నాను. అవునా, సరేలే, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, భోంచేదువు గాని. సరే. అమ్మాయ, మొత్తానికి మా అమ్మను కవర్ చేసేసాను. ఇంకా అరియాన్ సంగతి కాలేజ్కి వెళ్ళాక చెప్తాను. ఎంత ఓవర్గా మాట్లాడాడు. హెప్సీ, బాక్స్ అలాగే ఉంది, తినలేదా? ఆహా, లేదమ్మా, ఈరోజు సిరి చికెన్ తీసుకొచ్చింది, అందుకే తన దగ్గర తిన్నాను. అవునా, సరే సరే.
హాయ్ హెప్సీ.
చూడు, నాతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటే జాగ్రత్తగా ఉండు, నోటిని అదుపులో ఉంచుకో, అర్థమైందా?
హే, ఇప్పుడు నేనేమన్నానని?
తను ఇంకా నిన్నటి విషయం మర్చిపోలేదనుకుంటా. హెప్సీ, ఇంకా నిన్నటి దాని గురించే ఆలోచిస్తున్నావా? అవును, వాడేమన్నాడు? నడుచుకుంటూ వెళ్ళాలా అంటే నాకు వేరే ఆప్షన్ లేదు, ఖచ్చితంగా వాడి కారులోనే వెళ్ళాలనేగా వాడి ధైర్యం. ఇలా అవకాశవాదులతో ఫ్రెండ్షిప్ ఎప్పటికైనా ప్రమాదమే. అంతంత పెద్ద పెద్ద మాటలెందుకు, ఏదో సరదాగా అన్నాడంట. ఏదేమైనా వాడిని నాకు దూరంగా ఉండమని చెప్పు. సరేలే, ఇలా వచ్చి కూర్చో, మేడం వచ్చే టైం అయింది.
I'm really sorry Hepsi, నువ్వింత సీరియస్గా తీసుకుంటావని అస్సలు అనుకోలేదు. ప్లీజ్ నన్ను క్షమించు.
సరేలే, ఫస్ట్ టైం కాబట్టి ఏమనట్లేదు.
Thanks. సరే, ఎల్లుండి నా బర్త్డే ఉంది, నువ్వు సిరి తప్పకుండా రావాలి.
ఎల్లుండా? లేదు లేదు, నాకు కుదరదు.
సారీ చెప్పాను కదా, ఇంకా కోపంగా ఉన్నావా?
అదేం లేదు, ఎల్లుండి సండే, మేము చర్చికి వెళ్తాం.
చర్చికి ప్రతి సండే వెళ్తావు కదా, ఒక్క సండే రా.
నాకు కుదరదని చెప్తున్నా కదా. హెప్సీని నేను ఒప్పిస్తాలే. హెప్సీ, మనం ఇప్పుడు యంగ్ స్టేజ్లో ఉన్నాం. ఇప్పుడు కానీ ఎంజాయ్ చేయకపోతే మళ్ళీ కాలం టైం తిరిగి రాదు. ఇవన్నీ రేపటి రోజుకు జ్ఞాపకాలుగా ఉంటాయి. ఫ్రెండ్స్ అన్నాక తిట్టుకోవడం, అలగడం ఇవన్నీ కామన్. సారీ కూడా చెప్పాడు కదా. వాడి మీద నాకేం కోపం లేదు, కానీ సండే చర్చికి రాకపోతే మా అమ్మ తిడుతుంది. అంతంటే నెక్స్ట్ డే బర్త్డే పార్టీ ఇవ్వమను, అప్పుడొస్తాను. చూడు, నేను ఏం చెప్పినా, ఎక్కడికి ఎంతసేపు వెళ్ళినా మా అమ్మ నన్నెందుకు నమ్ముతుందో తెలుసా? ఇంట్లో మా అమ్మ ఏం చెప్పినా వింటాను కాబట్టి. ప్రతి సండే చర్చికి ముందుగానే రెడీ అయ్యి ఉంటాను కాబట్టి. ఈ అమ్మలందరూ ఎలాంటి వారంటే, వారమంతా మనమేం చేసినా ఒక్క సండే చర్చికి టైంకి వెళ్ళిపోయామంటే ఆ వారంలో చేసిన పిచ్చి పనులేం గుర్తుపెట్టుకోరు. మనం సండే చర్చిలో కనిపించి అందరితో ప్రైజులాడ్ చెప్పి చర్చిలో కొంచెం యాక్టివ్గా ఉంటే చాలు, మిగతావేవీ పట్టించుకోరు. అవునా? పోనీ నెక్స్ట్ సండే? సండేస్ అస్సలు కుదరదు. అది కాదు హెప్సీ, చాలా పెద్దగా పార్టీ ఇస్తున్నాడంట, నువ్వే మిస్ అవుతావు. నీ ఇష్టం, మేమంతా వెళ్తాం. హా సరేలే, చూస్తాను.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కీర్తనలు 139:1. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? నేను ఆకాశముకెక్కినను నీవు అక్కడనే ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. Praise the lord. ఏంటంట? నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. దావీదుకు తెలిసిన ఈ నిజం మనలో అందరికీ తెలుసు. దేవుడు మనల్ని చూస్తున్నాడని, మన ప్రతి కదలిక ఆయనకు తెలుసని.
అవును కదా? అయినా కూడా మనం కొన్నిసార్లు కొన్ని చేసే పనుల్లో ఎవరు నన్ను చూడట్లేదు అని అనుకుంటాం. ఎలా అంటే పిల్లి కళ్ళు మూసుకొని అంత చీకటి అయ్యేసరికి హమ్మయ్య అంత చీకటిగా ఉంది, నన్ను ఎవరు చూడలేరు అని ధైర్యంగా పాలు తాగినట్టు. కానీ కళ్ళు ఎవరు మూసుకున్నారు? ఆ ఇంట్లో ఉన్నవాళ్ళ? లేదు. కళ్ళెవరు మూసుకున్నారు? పిల్లి. అయితే ఈరోజు కూడా మనలో చాలామంది వాళ్ళ కళ్ళకు గుడ్డితనమును కలగజేసుకుని రహస్యంగా చెడ్డ కార్యాలలా చేస్తూ నన్ను ఎవరూ చూడట్లేదని అనుకుంటున్నారు. ఒక విషయాన్ని నేను స్పష్టంగా మీతో అడగాలని అనుకుంటున్నాను. దేవుడు ఎక్కడ ఉంటాడు? ఆకాశంలోనా? లేదా చర్చ్లో మాత్రమేనా? లేదా మన హృదయంలో కూడానా? ఎప్పుడైతే మనం యేసే నా రక్షకుడు, యేసే నిజమైన దేవుడు అని నమ్ముతామో అప్పటి నుంచే ఆయన మన హృదయంలో నివాసం చేస్తాడు. ఒక వెలుగును, ఆదరణకర్తను నీలోనా నాలోనా ఉంచుతాడు. కాబట్టి నువ్వెక్కడుంటే అక్కడ దేవుడు ఉంటాడని అర్థం. నువ్వెక్కడుంటే ఆయన సన్నిధి ప్రభావం అక్కడ ఉంటుందని అర్థం. చర్చికి వచ్చినప్పుడే ఆరాధించడం, ప్రార్థించడం కాదు. ఆయనను ఎల్లప్పుడూ ఆరాధించేవారిగా మనం ఉండాలి. ఆయనతో ఒక స్నేహితుడితో మాట్లాడుతున్నట్టు మనం మాట్లాడాలి. తింటున్నప్పుడు, బయటికి వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు, ఇంటి పనులు చేసుకుంటున్నప్పుడు, ఇలా ఎప్పుడు నీ ప్రతి విషయాన్ని దేవునికి పంచుకునేవారిగా ఉండాలి. అలా మనం ఎంత టైం స్పెండ్ చేస్తే అంత ఎక్కువ బైబిల్ చదవాలనిపిస్తుంది, అంత ఎక్కువ ప్రార్థించాలనిపిస్తుంది, అంత ఎక్కువ దేవుణ్ణి ఆరాధించాలని అనిపిస్తుంది. నీకెవరైతే ఎక్కువ ఇష్టమో వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తావు. దాన్ని బట్టి దేవుడు నీ దృష్టిలో ఏ స్థానంలో ఉన్నాడనేది తెలుస్తుంది. మనం ఎవరినైతే ఎక్కువ ఇష్టపడతామో వాళ్ళు ఎప్పుడేం చేస్తారో, ఎప్పుడెక్కడికి వెళ్తారో మనకు బాగా తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ గురించి మనం అత్యాసక్తితో తెలుసుకుంటాం. వాళ్ళకేమిష్టమో, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, వాళ్ళకి ఇష్టమైన ప్రదేశం ఏంటి, వాళ్ళకి ఇష్టమైన కలర్ ఏంటి, ఇలా అన్ని విషయాలు పరిశోధించి తెలుసుకుంటాం. అయితే దేవుడు కూడా నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. కాబట్టి నువ్వు కూర్చుండుట ఆయనకు తెలుసు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావనేది ఆయనకు తెలుసు, ఏం చేస్తున్నావనేది ఆయనకు తెలుసు, నువ్వేం ప్రార్థించబోతున్నావో కూడా ఆయనకు తెలుసు. ఎందుకంటే నిన్ను పరిశోధించి నీ గురించి తెలుసుకున్నాడు. మనల్ని తన అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు. అంత ప్రేమ కలిగిన దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడూ కృతజ్ఞత కలిగిన వారి వలె ఉండాలి. మనల్ని ఎవరూ చూడట్లేదని మాత్రం ఎప్పుడూ అనుకోకండి. దేవుడెప్పుడు మనతోనే ఉన్నాడు. మన ప్రతి అడుగు, మన ప్రతి ఆలోచన ఆయనకు తెలుసు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
ప్రైజ్ అలాడ్ పాస్టర్ గారు.
ప్రైజలాడమ్మా. హెప్సిబా ఎక్కడా?
ప్రైజ్ అలాడ్ పాస్టర్ గారు.
ప్రైజలాడ్ తల్లి. అవును, నువ్వు కాయర్ టీంలో జాయిన్ అవ్వచ్చు కదా?
నేనా? నాకు సరిగ్గా పాడటం రాదు.
తల్లి, ఇదేం కాంపిటీషన్ కాదు. ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అంతే. నువ్వు ఇలా రాగంతో పాడుతున్నావనేది కాదు, హృదయాంతరంగంలో నుంచి పాడగలుగుతున్నావా అనేది కావాలి. నీకు ఇంట్రెస్ట్ ఉంటే రా.
నెక్స్ట్ వీక్ నుంచి వస్తుంది పాస్టర్ గారు, నేను పంపిస్తాను.
సరే అమ్మా.
ఏంటమ్మా నువ్వు, నా వాయిస్ బాగోదు, పైగా నేనెప్పుడు పాటలు పాడలేదు. అక్కడ అందరి ముందు నా పరువు పోవాలనా? పాస్టర్ గారు డైరెక్ట్గా అలా అడిగితే కాదని ఎలా చెప్తాను? సరే, ఒక వారం అయితే వెళ్ళు, నీకు ఇబ్బంది అయితే వెళ్ళకు. హే హెప్సీ, పాటలు చాలా బాగా పాడావు, నీ వాయిస్ కూడా చాలా బాగుంది. Thanks aunty. అవునవును, నీ వాయిస్ చాలా బాగుంది. Thanks aunty.